Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపకి భోజనం తీసుకుని వెళ్ళి దీపకి ధైర్యం చెప్తూ ఉంటాడు. చూడు దీప, ఎప్పుడైనా సరే నువ్వు ఆవేశంగా ఉంటే ఏ విషయంలోనూ గెలవలేవు. నీ ఆవేశమే జ్యోత్స్నకి బలంగా మారుతుంది. చూసావుగా, ఇప్పుడు జ్యోత్స్న అనుకున్నది జరిగింది. నువ్వు తన వల్ల శిక్ష అనుభవిస్తున్నావు. మన మధ్య దూరం ఏర్పడింది. కార్తీక్ బాబు, మీరు అంటుంది నిజమే. నేను చేసింది తప్పే. జ్యోత్స్న నన్ను రెచ్చగొట్టడంతో నేను ఆవేశపడ్డాను. కానీ కొన్నిసార్లు ఆవేశం పనికిరాదు. ఈ విషయం మీరు నాకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోలేకపోయాను. దీప, ఇప్పటికైనా సరే నేను చెప్పేది ప్రశాంతంగా విను. నీ ఓర్పు, నీ సహనం, నీ మంచితనం, నీ తెలివితేటలతోనే ఆ రోజు నరసింహ కోర్టులో నీ మీద కేసు వేసినా నువ్వు మాత్రం వీటన్నిటితో శౌర్యని గెలుచుకున్నావు. ఇప్పుడు కూడా అంతే దీప, నువ్వు సహనంతో ఉండు. నీ తెలివితేటలతో, నీ ఓర్పుతో ఖచ్చితంగా నువ్వు ఈ కేసు నుంచి బయటపడతావు. మళ్ళీ శౌర్య, నువ్వు, నేను, మమ్మీ, అనసూయ గారు అందరం కలిసి సంతోషంగా ఉంటాము. అవును కార్తీక్ బాబు, దశరథ గారు, సుమిత్రమ్మ గారు, తాతయ్య గారు, జ్యోత్స్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. దీపా, నేను నీకోసం మాట్లాడుతుంటే ఇంకా నువ్వు వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నావా? కార్తీక్ బాబు, దశరథ గారికి ఇప్పుడు ఎలా ఉందో ముందు దాని గురించి చెప్పండి. దీపా, ప్రమాదమేమీ లేదు. మావయ్య కళ్ళు తెరిచారు. ఇప్పుడు మావయ్యకి బాగానే ఉందని డాక్టర్లు చెప్పారు. కార్తీక్ బాబు, మీరు అంటుంది నిజమా? ఇది ఇది అసలైన శుభవార్త అని దీప ఆనందపడుతూ ఉంటే, దీప నిజంగా నిన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇలాంటప్పుడు కూడా నువ్వు మావయ్య పరిస్థితి చూసి సంతోషపడుతున్నావా? కార్తీక్ బాబు, నేను ఒక్కటే కోరుకుంటాను, నాకు ఆదరణ ఆదరించి ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమైన సుమిత్రమ్మ గారు జీవితాంతం నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఆనందంగా ఉండాలి. నేను కోరుకునే కోరుకునేది అదే. దీపా, నీ ఆలోచన నాకు తెలుసు. కాకపోతే నిన్నే కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. ఎవరు నన్ను అర్థం చేసుకోకపోయినా మీరు నా పక్కనుంటే అదే చాలు కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్ అయితే, దీపా, కార్తీక్ బాబు, చెడు మీద మంచి ఎప్పుడు కూడా గెలుస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. చెడు త్వరగా గెలుస్తుంది, మంచి ఆలస్యంగా గెలుస్తుంది. నా విషయంలో కూడా అదే జరుగుతుంది. చూస్తూ ఉండండి కార్తీక్ బాబు, ఖచ్చితంగా నేను ఈ తప్పు చేయలేదని అందరి ముందు రుజువు అవుతుంది. అప్పుడు ఆ కుటుంబం నన్ను ఖచ్చితంగా క్షమిస్తారు అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కాశీ ఇల్లంతా కూడా వెతుకుతాడు. ఎక్కడ కూడా దాసు కనిపించడు. ఇక స్వప్న, కాశీ, నేను ముందు నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, మావయ్య ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పు చెప్ మాట్లాడదాము, విషయం ఏంటో తెలుసుకుందామని. కానీ నువ్వే నా మాట వినలేదు. చూడు ఇప్పుడేమైందో, మావయ్య గారు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలీదు. తిలు, అనవసరంగా నన్ను భయపెట్టకు. నాన్న ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలియక నాకు ఇప్పటికే చాలా భయంగా ఉంది. కాశీ, ఆలస్యం చేయకుండా ముందు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. తిల్లు, ముందే పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. ముందు నాకు తెలిసిన వాళ్ళందరి ఇంటికి వెళ్ళి నాన్న అక్కడికి వచ్చాడేమో తెలుసుకుంటాను. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను. సరే కాశీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన దాస్ అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తాడు. ఇక ఎలా అయినా ఈరోజు దశరథన్నయ్యతో దీప తన సొంత కూతురన్న విషయం చెప్పాలి. జ్యోత్స్న నుంచి దశరథన్నయ్యని దీపని కాపాడాలి. అవును, త్వరగా నేను నిజం చెప్పాలి అని చెప్పేసి దాస్ అయితే ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అటుగా వస్తున్న ఒక కారు దాసుకి డాష్ ఇవ్వబోతూ ఉంటే ఇక కార్తీక్ ఒక్కసారిగా దాసుని పక్కకి లాగుతాడు. ఇక మావయ్య నీకేం కాలేదు కదా, అయినా మీరు ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నారేంటి? మీకు ఆరోగ్యం బాలేదు కదా, కాశీ మీ వెనకే ఉండాలి కదా, కాశీ మీతో కొట్టు వచ్చాడా ఏంటి మావయ్య మాట్లాడరేంటి అని వెనకాలనే కార్తీక్ నువ్వా నువ్వా అని వెనకాలనే మావయ్య ఇప్పుడు నేను నీకెవరో తెలుసా, నన్ను గుర్తుపడుతున్నారా? నేనెందుకు గుర్తుపట్టలేదు కార్తీక్? దీప దీప ఇప్పుడు ఎలా ఉంది? దీప ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది మావయ్య, నాకంతా తెలుసు. దీపకి అన్యాయం జరగకూడదు కార్తీక్. అవును, మీ ఇద్దరి బంధం దేవుడు వేసిన బంధం. అవును, ఏనాడు నుంచో ఆ రెండు కుటుంబాలు అనుకుంటుందే మీ పెళ్ళి జరిగింది. నిజం కార్తీక్, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దీపని వదులుకోమాకు, దీపకి అన్యాయం జరగనివ్వద్దు అని వెనకాలనే ఇక కార్తీక్ మావయ్య మీరేం మాట్లాడుతున్నా నాకు అసలు అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక దాసు లేదు, నేను ఈ నిజం దశరథన్నయ్యతో చెప్పకముందే కార్తీక్తో చెప్పాలి. అవును, కార్తీక్తో నేను ఈ నిజం చెప్పినాకైనా దీపకి కార్తీక్ కాపాడుతాడు, అలాగే ఈ నిజం కుటుంబం మొత్తానికి తెలిసేలా చేస్తాడు అని చెప్పేసి ఇక దాసు కార్తీక్ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నేను. చెప్పండి మావయ్య, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు నాతో? చెప్పండి. అసలు మీ తల మీద గాయం ఎలా అయింది? మీరు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు? జ్యోత్స్న. ఏంటి మావయ్య మీరంటుంది? మీ తలకి గాయం చేసింది జ్యోత్స్ననా? అవును కార్తీక్, జ్యోత్స్నే నా తల మీద కొట్టింది. నేను ఇలా అవటానికి కారణం జ్యోత్స్నే. మావయ్య మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్నకి మిమ్మల్ని చంపాల్సిన అవసరం ఏముంది? మిమ్మల్ని కొట్టాల్సిన అవసరం ఏముంది? చెప్పండి మావయ్య. మీరు పారిజాత పారు కొడుకు, అలాంటప్పుడు జ్యోత్స్నకి మీతో శత్రుత్వం ఏముంది? పారుతో జ్యోత్స్న బాగానే ఉంటుంది కదా. ఎందుకంటే జ్యోత్స్న గురించి అసలు నిజం ఎక్కడ బయటపడుతుందనని, ఆ ఇంటి వారసురాలు గురించి నిజం తెలిస్తే ఆ కుటుంబం జ్యోత్స్నని అసహించుకొని బయటికి గెంటేస్తారన్న భయంతో. ఏంటి మావయ్య మీరంటుంది? అవును కార్తీక్, మీరందరూ అనుకుంటున్నట్టు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు.
పారిజాతం మనవరాలు. మావయ్య, నేను నమ్మలేకపోతున్నాను. నేను చెప్పేది నిజం కార్తీక్. జ్యోత్స్న నా కన్న కూతురు. పాతికేళ్ల క్రితం మా అమ్మ ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవాలన్న కోపంతో నాకు కళ్యాణికి పుట్టిన కూతుర్ని మార్చేసి సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని కబేలాకిచ్చి చంపేమని చెప్పింది. నా కూతుర్ని సుమిత్ర వదిన దశరథన్నే కూతురుగా నమ్మించింది. కానీ సుమిత్ర వదిన కూతుర్ని కబేలా చంపలేక వాడు ద ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలియని మా అమ్మ కబేలాని లారీతో గుద్దించి చంపించింది. కానీ ఆ రోజు బస్టాండ్లో వదిలిన ఆ పాపని ఒక మహోన్నత వ్యక్తి తీసుకెళ్లి పెంచుకున్నాడు. అతను ఎవరో కాదు, దీప తండ్రి కుబేర్ అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మావయ్య మీరేమంటున్నారు అంటే సుమిత్రత్త దశరథ మావయ్య వాళ్ళ కూతురు, తాత మనవరాలు దీప. అవును, ఈ విషయం జ్యోత్స్నతో చెప్పాను. జ్యోత్స్నకి ఈ నిజం తెలిసి ఎక్కడ నేను ఆ నిజాన్ని ఆ కుటుంబం ముందు చెప్పేస్తే తనని బయటికి గెంటేస్తారన్న ఇదితో జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలని చూసింది. అందుకే ఈ నిజం చెప్పడానికే అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను. ఎలా అయినా అన్నయ్యతో ఈ నిజం చెప్పి దీపని కాపాడాలి. ఇప్పుడు కూడా దీప కావాలనే దీప మీద కావాలనే జ్యోత్స్న కుట్ర చేసింది. దశరథ అన్నయ్య ప్రాణాలు తీయకముందే, దీపకి అన్యాయం జరగకముందే ఈ నిజం ఆ కుటుంబానికి తెలియాలి అని ఎనగాలనే ఇక కార్తీక్, మావయ్య దయచేసి మీరు ఇప్పుడు వెళ్ళి ఈ నిజం తాత వాళ్ళతో చెప్పొద్దు. ఏంటి కార్తీక్ నువ్వంటుంది? జ్యోత్స్న చేస్తున్న మోసాల్ని ఇంకా దీపని బలి చేయాలా? ఏంటి కార్తీక్ నువ్వంటుంది? లేదు మావయ్య, ఇప్పుడు మీరు వెళ్ళి ఈ నిజం చెప్పినందువల్ల మనకి ఏ ప్రయోజనం ఉండదు. అవును, జ్యోత్స్న ఇప్పుడు తాత మనసుని, అత్త మనసుని, అందరి మనసుని మార్చేసింది. మీరు చెప్తుందంతా వింటుంటే నాకు బాగా అర్థమవుతుంది. దీపని అడ్డు తప్పించుకోవడం కోసమే దీప శౌర్యని జ్యోత్స్న చంపించాలని చూసింది. ఇప్పుడు కూడా ఈ కేసులో దీపని ఇరికించింది జ్యోత్స్న అని దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి ఈ విషయం చెప్తే తాత ప్రాణాలకి, అటు మావయ్య ప్రాణాలకి, దీపకి కూడా ప్రమాదం జరగచ్చు. అంటే ఏంటి కార్తీక్? అవును మావయ్య, ఇప్పుడు మనం ఈ పని చేస్తే ఖచ్చితంగా మావయ్య ప్రాణాలు తీసే అవకాశం ఉంది. అలాగే సాక్ష్యాలు లేకుండా తాత నీ మాటలు కానీ నా మాటలు కానీ నమ్మడు. అలాంటప్పుడు మనం ఏం చెప్పినా అనవసరమే. అందుకనే జ్యోత్స్నంతటా జ్యోత్స్నే తాత ముందు నిజం చెప్పేలా చేయాలి. మావయ్యని అలాగే ఇటు దీపని కూడా మనం కాపాడాలి. అప్పటి వరకు ఈ నిజం బయటపడకూడదు. ఎలారా? దీనంతటినీ నేను చూసుకుంటాను మావయ్య. అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ దీపకి అన్యాయం జరగనివ్వను. దీపని నా భార్యగా తన మెడలో మూడు ముళ్ళు వేసుకున్నప్పుడే తన బాధ్యత నాది అనుకున్నాను. ఇప్పుడు దీప నా మరదలు అని తెలిసాక దీపకి ఎలా అన్యాయం జరగనిస్తాను? దీప బాధ్యత నాది మావయ్య. ఆ కుటుంబానికి దీపే ఆ ఇంటి వారసురాలని తెలిసేలా చేస్తాను అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా చాలామంది ఇంటికి వెళ్ళి ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇక స్వప్న, కాశీ మనం అందరినీ అడిగాము, కానీ అన్నయ్యకి మాత్రం కాల్ చేసి మావయ్య వచ్చారో లేదో కనుక్కోలేదు. అవును తెలు, ఇప్పుడే నేను బావకి ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్, మా మావయ్య కాశీ ఫోన్ చేస్తున్నాడు, మీకోసమై ఉంటుంది. నేను ఫోన్ లిఫ్ట్ చేసి మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్తాను. పర్వాలేదు కార్తీక్, నేను వెళ్ళిపోతాను. వద్దు మావయ్య, మిమ్మల్ని కాశీకి అప్పచెప్పాకే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అంటూ కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో కాశీ బావా, నాన్న మావయ్య నా దగ్గరే ఉన్నారు, నేను చెప్పే ప్లేస్కి రా, నువ్వు మావయ్యని తీసుకుని వెళ్ళు అని వెనకాలనే ఇక కార్తీక్ సరే బావా అని కాశీ కాల్ కట్ చేస్తాడు. ఇక కార్తీక్, ఈ విషయం స్వప్నకి కానీ కాశీకి కానీ చెప్పొద్దు మావయ్య. నేనెందుకు చెప్తానురా, వాళ్ళిద్దరు చిన్నవాళ్ళు, వాళ్ళిద్దరూ ఆవేశపడతారు. ఇప్పటికే జ్యోత్స్న మీద చాలా కోపంతో ఉన్నారు. ఈ విషయం తెలిసాక వాళ్ళెట్టి పరిస్థితిలోనూ జ్యోత్స్నని మా అమ్మని వదిలిపెట్టరు. అందుకే ఈ నిజం నేను వాళ్ళతో చెప్పను అని అంటూ ఉంటే కాశీ అప్పుడే వచ్చి ఏం నాన్న ఇలా చేశావు అంటూ దాసుని తీసుకుని వెళ్తాడు. ఇక కార్తీక్ అయితే, జ్యోత్స్న వస్తున్నా, ఇక నీ ఆగడాలకి అడ్డుకట్ట వేస్తాను, నువ్వు చేసే తప్పులకి నీకు శిక్ష పడేలా చేస్తాను అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ఏదో మాట చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే పక్కనున్న సుమిత్ర, ఏంటండి ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి. మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆ దీపని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. దీపకి నేనే ఇక్కడికి తీసుకొచ్చి మన ఇంటిలో చోటు ఇచ్చాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటే ఇక పక్కనున్న శివనారాయణ, సుమిత్ర ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? దశరథకి నయమైంది, అదే మనకి సంతోషం, ఇక దీని గురించి నువ్వు వదిలే అని వెనకాలనే ఇక నర్స్, మేడం పేషెంట్ని మీరు ఎక్కువసేపు ప్రెషర్ పెట్టకూడదు, అలా చేయటం వల్ల ఆయన బీపీ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. అలాగే పేషెంట్ ఇప్పుడు కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి, మీరిద్దరు కూడా బయటికి వెళ్ళండి అని వెనకాలనే ఇక ఇక శివనారాయణ అలాగే సుమిత్ర బయటికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే జ్యోత్స్న అక్కడ ఉంటుంది. తాత, ఇప్పటికే మీరు చాలాసేపటి నుంచి హాస్పిటల్లో ఉన్నారు, డాడీ కళ్ళు తెరిచారు, ఇక డాడీకి ప్రమాదం లేదు, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యండి. మమ్మీ నువ్వు కూడా ఇంటికి వెళ్ళు. లేదు జ్యోత్స్న, నేను ఇక్కడే ఉంటాను. అవునమ్మా, మేము ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళు జ్యోత్స్న అని వెనకాలనే ఇక పారిజాతం, జ్యోత్స్న నా కాళ్ళు బాగా లాగుతున్నాయి, నేను ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి జ్యోత్స్నని తీసుకొని ఇక పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం వెళ్ళబోతూ ఉంటే ఇక జ్యోత్స్న అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అతనికి సైగ చేస్తుంది. ఇక అతనైతే జ్యోత్స్న వైపు వేలు చూపిస్తూ ఓకే మేడం అని అంటాడు. ఇక జ్యోత్స్న అయితే, డాడీ అనవసరంగా కళ్ళు తెరిచి తప్పు చేశావు, ఇప్పుడు నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి, మరికొద్ది నిమిషాల్లో నువ్వు చచ్చావన్న వార్త నా చెవులో పడుతుంది, నువ్వు ఉండవు డాడీ అంటూ జ్యోత్స్న మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే డాక్టర్ అయితే ఇక జో దశరథ రూమ్ దగ్గరికి వస్తాడు. ఇక సుమిత్ర అలాగే శివనారాయణ, డాక్టర్ ఏమైంది మా అబ్బాయికి, ఇప్పుడు బాగానే ఉన్నాడని చెప్పారు కదా? నార్మల్ చెకప్పేనండి, జస్ట్ ఒక ఇంజెక్షన్ చేయాలి, అది చేశాక తను ఇక నార్మల్గా వస్తాడు అని చెప్పేసి ఇక డాక్టర్ లోపలికి వెళ్తాడు. ఇంతలోకి అప్పుడే లోపలున్న నర్సు, డాక్టర్ మీరు ముందు నువ్వు పక్కనున్న పేషెంట్ని ఇంజెక్షన్ చేయాలి, వెళ్ళి చెయ్యి అని వెనకాలనే నర్సు ఏమీ అర్థం కాక బయటికి వచ్చేస్తుంది. ఇక సుమిత్ర అలాగే శివనారాయణ, వేరే డాక్టర్ వచ్చారండి మామయ్య గారు, నాకు అదే అర్థం కావట్లేదమ్మా సుమిత్ర అని అంటూ ఉంటే బయటకు వచ్చిన నర్సు, అసలు ఈ డాక్టర్ ఎవరు, ఎప్పుడు ఇన్ని నేను చూడలేదే, అసలు ఈ డాక్టర్ ఏ డాక్టర్ అయి ఉంటాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలు సుమిత్ర వింటుంది. సుమిత్రకి ఎందుకనో అనుమానంగా అనిపిస్తుంది. ఇక లోపల ఉన్న డాక్టర్ అయితే, ఒరేయ్ నిన్నొకసారి షూట్ చేశాను, చేస్తావు అనుకుంటే చావకుండా బయటపడ్డావు, కానీ నువ్వు చేస్తేనే నాకు ఫుల్ పేమెంట్ వస్తుంది, అందుకే నీ ప్రాణాలు తీయడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఇక ఒక్కసారిగా అతను ఏదో పాయిజన్ ఇంజెక్షన్ని ఇక దశరథకి చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న సుమిత్ర అలాగే శివనారాయణ బయట నుంచి చూస్తూ ఉంటే ఒక్కసారిగా దశరథ గల గిలగిలా కొట్టుకుంటున్నట్టు కనిపిస్తాడు. అది చూసిన సుమిత్ర, ఏయ్ ఎవరా నువ్వు, నువ్వేం చేశావు, మా ఆయన్ని నువ్వేం చేశావు అని శివనారాయణ అలాగే సుమిత్ర లోపలికి వెళ్ళి ఆ మారువేషంలో వచ్చిన డాక్టర్ని పట్టుకుంటూ ఉంటే ఇక వాడు వాళ్ళిద్దరిని విదిలించుకొని అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఇక డాక్టర్ డాక్టర్ అని సుమిత్ర దశరథ శివనారాయణ అరుస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఏమైంది, ఏమో తెలీదు, ఎవరో అతను వచ్చి ఇంజెక్షన్ చేశాడు డాక్టర్ అని చెప్పాడు, మేం పట్టుకునే లోపు పారిపోయాడు అని వెనకాలనే నర్సు కూడా అవును సార్. ఏయ్ ఏంటి అవును, ఇక్కడ ఎవరు డాక్టర్స్ ఎవరు డాక్టర్స్ కాదో నీకు తెలుసు కదా, అయినా ఈ పేషెంట్ దగ్గర ఇలా వదిలేసి వెళ్ళడం ఏంటి, మేడం మీరు బయటకు వెళ్ళండి అంటూ వెంటనే ఇక దశరథని చెకప్ చేస్తూ దశరథ బాడీలోకి పాయిజన్ వెళ్ళడం చూస్తాడు. ఇక వెంటనే తనకి పాయిజన్ని తీసేయాలి అని చెప్పేసి గబగబా ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్ళి ఇక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అది చూసిన సుమిత్ర అలాగే శివనారాయణ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇదేంటి ఇలా జరిగింది, మావయ్య గారు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమవుతుంది, కళ్ళు తెరిచారనుకునే లోపు ఇలా జరిగిందేంటి అని ఏడుస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే పారిజాతం అలాగే జ్యోత్స్న ఇక హాస్పిటల్కి వస్తారు. రాగానే శివనారాయణ, ఏమైంది తాత, డాడీని మళ్ళీ ఎమర్జెన్సీకి తీసుకెళ్ళడం ఏంటి, డాక్టర్ ఫోన్ చేసి చెప్పిన వెంటనే నాకు భయం వేసి వచ్చేశాను, ఏమైంది డాడీ అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏమో తెలీదు జ్యోత్స్న, ఎవరో అతను మారు వేషంలో వచ్చి ఆయనకి ఇంజెక్షన్ చేశారు, ఆ తర్వాత ఇలా అయింది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఛీ ఆ వెదవ్ వీళ్ళకి కనిపించేశాడా, ఇదేంటి ఇలా అయింది అని అనుకుంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న పారిజాతం, ఇదంతా ఆ దీప పనే అయ్యుంటుంది, దశరథ చావలేదని ఎవరినో పెట్టించి దశరథని చంపాలని చూస్తున్నట్టుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సుమిత్ర అలాగే శివనారాయణ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ బయటకి వచ్చి, సార్ ఇప్పుడు పేషెంట్ బాడీలోకి వెళ్ళిన పాయిజన్ అయితే తీయగలిగాం, కానీ పాయిజన్ కిడ్నీలోకి వెళ్ళడంతో ఆల్రెడీ ఆయన ఒక కిడ్నీ పాడైంది. అది ఇంకొక కిడ్నీకి కూడా ఎఫెక్ట్ అవడంతో ఆయన రెండు కిడ్నీలు కూడా పాడైపోయినాయి. వెంటనే అతనికి కిడ్నీ డొనేట్ చేయాలి, లేదంటే ఆయన ప్రాణానికే ప్రమాదం. ఆయన కూతురు ఉన్నారు కదా, ఆమె కిడ్నీ మీ అబ్బాయికి ఇస్తే కిడ్నీ ఆపరేషన్ చేయొచ్చు అని ఎనగాలే ఇక జ్యోత్స్న వైపు చూస్తూ శివనారాయణ, అమ్మ జ్యోత్స్న విన్నావు కదా, వెంటనే నీ కిడ్నీ దశరథకి ఇవ్వాలంటమ్మా, వెళ్ళమ్మా వెళ్ళి నీ కిడ్నీ డొనేట్ చేయి అని ఎనగానే డాక్టర్ నా కిడ్నీ తీసుకుని మా నాన్నకి నా కిడ్నీ వేయండి అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న పారిజాతం, దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా? ఇదేమీ దశరథకి సొంత కూతురు కాదు కదా, అలాంటప్పుడు దీని కిడ్నీ ఎలా మ్యాచ్ అవుతుంది? ఒసే జ్యోత్స్న, ఈరోజు మనం దొరికిపోతామే, ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న పదండి డాక్టర్ అంటూ లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే పారిజాతం, ఒసే పిచ్చిగా నీకైనా పట్టిందా? ఏమైంది క్రాని? నువ్వు దశరథకి సొంత కూతురువి కాదు, అలాంటప్పుడు నీ కిడ్నీ ఎలా మ్యాచ్ అవుతుందనుకుంటున్నావు? దొరికిపోతావే ఆ ముసలోడికి అలాగే సుమిత్రకి నువ్వు దొరికిపోతే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు రాదు అని ఎనగాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. గ్రాని నువ్వంటుంది నిజమే, ఇప్పుడు దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? ఏముంది, డాక్టర్తో ఏదో ఒకటి చెప్పి మ్యానిపులేట్ చేయాలి. అలా మ్యానిపులేట్ చేయడానికి ఆ డాక్టర్ తాతకి చాలా తెలిసిన మనిషి. మనం చెప్పిన అబద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తాత దగ్గర వాడు చెప్పడు, అప్పుడు అడ్డంగా దొరికిపోతాం అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఈరోజు ఈ సమస్య నుంచి మనల్ని ఎవరు గట్టెక్కిస్తారో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్నని అమ్మ లోపలికి రా అని పిలుస్తూ ఉంటారు. జ్యోత్స్న లోపలికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న దగ్గర శాంపిల్స్ తీసుకుంటూ ఉంటారు. బయట ఉన్న శివనారాయణ సుమిత్ర మాత్రం ఏడుస్తూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న కూడా బయటికి వస్తుంది. శాంపిల్స్ తీసుకున్నాం, కిడ్నీ మ్యాచ్ అవుతుందో లేదో చూసి ఆ తర్వాత మేము ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేస్తాం, మేడం మీరు కూడా ఇక్కడే ఉండాలి అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం ఆ పాపిష్టి దీప ఎప్పుడైతే మన జీవితాలకు వచ్చిందో అప్పటి నుంచి మనం అందరం కూడా ఇలా బాధపడుతూనే ఉన్నాము. దేవుళ్ళంటి దశరథకి ఈ పరిస్థితి తీసుకొచ్చింది, ప్రాణాలతో బయటపడ్డాళ్లే అని అనుకునే లోపు ఇంత ప్రమాదం తీసుకొచ్చింది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అత్తయ్య గారు నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, ఆయనకి ఏదైనా అయితే దీపకి ఉరిశిక్ష పడుతుంది, అలాంటప్పుడు దీప ఆయన్ని ఎందుకు చంపాలనుకుంటుంది? కాబట్టి ఇదంతా చూస్తూ ఉంటే దీప కాదు ఆయన్ని చంపాలనుకుంటుంది, ఇంకెవరిగో ఆయన్ని చంపాలని చూస్తున్నారు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ కూడా, అవునమ్మ సుమిత్ర నువ్వు చెప్తుంది నిజం, నా కొడుకుని ఎవరో చంపాలని చూస్తున్నారు, అందుకే వాళ్ళు ఈ పని చేసుంటారు, వాళ్ళెవరో తెలిస్తే ఎట్టి పరిస్థితిలోనూ నేను వాళ్ళని వదిలిపెట్టను, దీపకి ఎలాంటి గతి పట్టిందో వాళ్ళకి అంతకంటే దారుణమైన గతి పట్టిస్తాను అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే దీప దగ్గరికి వస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఏమైంది, అలా ఉన్నారేంటి, మీరు భోంచేస్తున్నారా, మొహం అంతా చూడండి ఎలా ఉందో. దీప నా గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా దీప ఏంటి కార్తీక్ బాబు అని వెనకాలనే, దీప అది అని అంటూ, లేదు దీపక్ ఇప్పుడు ఈ విషయం చెప్తే జ్యోత్స్న చేసిన కుట్రలు తెలిసి దీప ఇంకా జ్యోత్స్న మీద ఆవేశంతో ఉంటుంది. అలాంటప్పుడు దీప ఏదైనా చేసే అవకాశం ఉంది. అప్పుడు దీపని ఆపడం నా వల్ల కాదు. అలాగే జ్యోత్స్నకి ఇది అవకాశంగా మారుతుంది. మళ్ళీ దీపని ఇరికించడానికి ఏదో ఒకటి చేస్తుంది. అప్పటి వరకు దీపకి ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి ఇక కార్తీక్, దీపానికి బెయిల్ దొరికింది. కార్తీక్ బాబు మీరేమంటున్నారు? అవును దీపా, ఇదిగో బెయిల్ పేపర్సు, అందుకనే ఇక్కడికి వచ్చాను. కార్తీక్ బాబు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు బెయిల్ దొరికిందంటే చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే ఇక ఎస్ఐకి, సార్ ఇదిగోండి బెయిల్ పేపర్స్. అబ్బో ఇది murder attempt to murder case, bail దొరకదు అనుకున్నానే, బాగానే బెయిల్ దొరికింది. మా మావయ్య ఇప్పుడు స్పృహలోకి వచ్చారు. ఆ విన్నాను, ఆయన స్పృహలోకి వచ్చారుగా, అందుకే మీకు బెయిల్ దొరికిందన్నమాట. ఆయనకి ఏదైనా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భార్య లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంటుంది. తనని కొంచెం ఆవేశం తగ్గించుకోమని చెప్పండి. ఆవేశంతో మళ్ళీ బయటికి వెళ్ళేదైనా పనిచేసిందనుకోండి తనకి శిక్ష పడుతుంది. లేదు ఇన్స్పెక్టర్, నా భార్య గురించి మీకు పూర్తిగా తెలీదు, అందుకే మీరు అలా అనుకుంటున్నారు అంటూ ఇద్దరు కూడా ఇక బెయిల్ పేపర్ల మీద సంతకం చేసి దీపం తీసుకొని బయలుదేరుతాడు. ఇక కార్తీక్, దీప మనం హాస్పిటల్కి వెళ్ళాలి. అవును కార్తీక్ బాబు, దశరథ గారిని నేను చూడాలి అని అంటూ ఉంటుంది. ఇక కార్తీక్, దీప అక్కడే నువ్వు మావయ్య కూతురువని ప్రూవ్ చేయించి తాత అత్తతో నిజం చెప్తాను, అందుకే నేను అక్కడికి తీసుకెళ్తున్నాను అని కార్తీక్ అయితే దీపం తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి డాక్టర్ బయటకు వచ్చి, సారీ శివనారాయణ గారు, మీ మనవరాలి కిడ్నీ దశరథ గారికి మ్యాచ్ కాలేదు. అదేంటి డాక్టర్ అలా అంటున్నారు? నాకు అదే అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ఆయనకి కిడ్నీ పెట్టడం చాలా ఇంపార్టెంట్, అందుకే ఆయన మ్యాచ్ అయ్యే కిడ్నీ డోనర్స్ ఎవరైనా ఉంటారేమోనని అన్ని హాస్పిటల్స్కి ఇన్ఫార్మ్ చేశాను, భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అమ్మయ్య తాతకి మమ్మీకి అనుమానం రాలేదు, ఈ విషయంలో అయితే తప్పించుకున్నాను, కానీ డాడీని వాడు చంపుతాడు అనుకుంటే చంపకుండా వదిలేశాడు. ఎట్టి పరిస్థితిలోనూ డాడీ బ్రతకూడదు, బ్రతికితే దీప తనని షూట్ చేయలేదన్న విషయం చెప్పేస్తాడు. అలాగే ఎప్పటికైనా నా గురించి మొదటగా తెలిసేది డాడీకి మాత్రమే, అందుకే డాడీ చేస్తే ఈ నిజం ఎప్పటికీ బయటపడదు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇక డాక్టర్ అయితే అన్ని హాస్పిటల్స్కి ఇన్ఫార్మ్ చేయమని రిసెప్షనిస్ట్తో చెప్తాడు. ఇక రిసెప్షనిస్ట్ ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి డో కిడ్నీ గురించి డొనేట్ కోసం అడుగుతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ దీప అక్కడికి వస్తారు. ఇక కార్తిక్ దశరథ గారు అని అంటూ ఉంటే, ఏంటి సార్ దశరథ గారికి కిడ్నీ డోనర్ డోనర్గా వచ్చారా ఏంటి, డొనేట్ చేయాలనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మామయ్యకి కిడ్నీ డొనేట్ చేయడం ఏంటి, ఆయన బాగానే ఉన్నారు కదా. లేదు సార్, ఆయనకి మార్నింగ్ ఎవరో ఒకతను పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చారు, దానివల్ల ఆయన కిడ్నీ ఫుల్ డ్యామేజ్ అయింది, అందుకే ఆయనకి కిడ్నీ డొనేట్ చేయాలి, డోనర్స్ కోసమే మేము కాల్ చేస్తున్నాం, అందుకే మీరు వచ్చారనుకున్నాం అని వెనకాలనే ఇక ఒక్కసారిగా కార్తిక్, దీప కిడ్నీ ఖచ్చితంగా మావయ్యకి మ్యాచ్ అవుతుంది అవును అని చెప్పి, దీప నువ్వు కార్తీక్ బాబు నేను కిడ్నీ ఇస్తాను, దశరథ గారికి నా కిడ్నీ నేను ఇస్తాను అని వెనకాలనే ఇక కార్తీక్ గబగబా పైకి తీసుకుని వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాడు. ఇక డాక్టర్ సరే మీరు వచ్చి మీ శాంపిల్స్ని ఇవ్వండి అని చెప్పేసి దీప శాంపిల్స్ని చెక్ చేస్తాడు. ఇక కార్తీక్ డాక్టర్తో దీప మా మామయ్య కూతురో కాదో కూడా టెస్ట్ చేసి చెప్పండి అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అంటాడు. ఇంతలోకి డాక్టర్ కిడ్నీ దొరికిందని శివనారాయణ వాళ్ళతో చెప్తాడు. ఇక కార్తీక్ అయితే వాళ్ళకి తెలియకుండా అక్కడే ఉంటాడు. ఇంతలోకి దీప అయితే దశరథకి కిడ్నీ ఇస్తుంది. ఇక దశరథకి కిడ్నీ ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ సక్సెస్ అయిందని ఇక కార్తీక్కి అలాగే చెప్తాడు. అలాగే డిఎన్ఏ రిపోర్ట్స్ ఇచ్చి తను దశరథ గారి కూతురే, వాళ్ళిద్దరు డిఎన్ఏ రిపోర్ట్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇంతలోకి శివనారాయణ సుమిత్ర, డాక్టర్ ఎవరు నా మా కొడుకు దశరథకి కిడ్నీ ఇచ్చింది, తనని మేము చూడాలి, తను ఒక అమ్మాయి పక్క వాడంలో ఉంది అని వెనకాలనే అయితే మేము తనని చూడాలి, తనకి మేము ఎన్నో జన్మలో రుణం తీర్చు రుణపడి ఉంటాము, తనకి మేము వెంటనే కృతజ్ఞతలు చెప్పాలి అని అంటూ ఉంటే జ్యోత్స్న పారిజాతం ఎవరో మహాతల్లి అని చెప్పి అనుకుంటారు. ఇంతలోకి అప్పుడే దీపని చూపిస్తారు. ఒక్కసారిగా రూమ్లో ఉన్న దీపం చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఈ పాపిష్టిది నా కొడుకు ప్రాణాల్ని కాపాడిందా? ఇలాంటిది కిడ్నీ ఇచ్చిందంటే నా కొడుకు ప్రాణాలకే ప్రమాదం, ఇలాంటి మనిషి నా కొడుకుని కాపాడదు, చంపాలని చూస్తుంది అని వెనకాలనే ఇక సుమిత్ర కూడా అవును డాక్టర్, ఎందుకు దీని కిడ్నీ నా మా ఆయనకి పెట్టారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ స్టాప్ it అత్తా, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? మానవత్వాన్ని మర్చిపోయి ఎందుకు దీప పట్ల ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు మీరు? ఏంటా నువ్వంటుంది అంటే వెనకుండి ఇదంతా నడిపింది నువ్వే అన్నమాట. బావుందిరా, ప్రాణాలు తీసి మళ్ళీ ప్రాణాలు పోసేది కూడా మీరే అన్నమాట. ఏంటి బావా ఇది అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక కార్తీక్ స్టాప్ it Jyotsna, ఇప్పటి వరకు నువ్వు చేసిన మోసాలు చాలు. తాత మీరందరూ అనుకున్నట్టు దీప ఏ తప్పు చేయలేదు. అవును, దీపకి తప్పు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏంట్రా నువ్వంటుంది? అంటే తప్పంతా నా మనవరాలు చేసిందంటావా? అవును పారు, తప్పంతా జ్యోత్స్నే చేసింది. తాత మీరందరూ అసహించుకుంటున్న దీప ఎవరో కాదు, మీ రక్త పంచుకుని పుట్టిన మీ మనవరాలు, మీ ఇంటి వారసురాలు అని వెనకాలే సుమిత్ర, కార్తీక్ ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అవును అత్త, నేను చెప్తుంది అక్షరాల నిజం. ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ చూస్తే మీకే అంతా తెలుస్తుంది అని వెనకాలనే వెంటనే డిఎన్ఏ రిపోర్ట్స్ శివనారాయణ సుమిత్ర చూస్తారు. ఇక అక్కడున్న డాక్టర్, సార్ అవును సార్, మీ అమ్ మీ మనవరాలు జ్యోత్స్న కిడ్నీ దశరథ గారికి మ్యాచ్ కాలేదు, కానీ దీప గారి కిడ్నీ మాత్రం మ్యాచ్ అయింది. అందుకని డిఎన్ఏ టెస్ట్ చేయమని కార్తీక్ చెప్పడంతో మేము డిఎన్ఏ టెస్ట్ చేసాం. వాళ్ళ డిఎన్ఏ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. అంటే దీప జో దశరథ గారి కూతురు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, బావా నేను ఎంత పెద్ద ప్లాన్ చేస్తే నువ్వంత నాశనం చేశావు, దీప ఇంటి వారసురాలని తెలిసిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అని చాలా భయపడిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపకి భోజనం.